హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి మహారాష్ట్ర స్టైల్లో నేను చేసిన గుత్తి వంకాయ కర్రీ చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఈ కర్రీ కోసం నేనైతే గుత్తి వంకాయల్ని తీసుకున్నాను. ఇదిగోండి ఇవి కొంచెం అదే 2, 3, 4 రకాలు ఉంటాయి వంకాయలు. నేనైతే తెల్ల వంకాయలు తీసుకున్నాను. వంకాయ కలర్ అంటారు చూడండి, కొంచెం బ్రింజల్ కలర్, వంగపూ కలర్, అదే ఆ లైట్ ఇంకొక వంకాయలు కూడా తీసుకోవచ్చు, ఏవైనా తీసుకోవచ్చు. నాకు అందుబాటులో ఉన్న ఏ వంకాయ అయినా ఒకటే టేస్ట్, అంటే ఈ కర్రీకి ఒకటే టేస్ట్ అనమాట. నాకు గుత్తి వంకాయలు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇవి తీసుకున్నాను. అండ్ ఇవి నీళ్ళల్లో వేసి కట్ చేసి, మనం కట్ చేసి పక్కన పెడితే నల్లగా అయిపోయి చేదొచ్చేసి కొంచెం కంటెక్కినట్టు అనిపిస్తాయి. కాబట్టి ఫస్ట్ అయితే వాటర్ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకొని ఈ రకంగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత అయితే ప్యాన్లో వంకాయ కర్రీ అంటేనే ఎక్కువగా కొంచెం ఆయిల్ పడుతుందన్నమాట. దీన్ని కొంచెం ఎప్పుడో ఒకసారి చేసేది కాబట్టి 2 స్పూన్లకి 4 స్పూన్లు పడుతుంది, మరీ ఎక్కువ పట్టదు. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి సిమ్లో పెట్టుకొని వేసిన వంకాయలను మొత్తం కట్ చేసిన మొత్తం ఇదిగోండి ఈ రకంగా వేసుకుంటున్నాను. ఇప్పుడు టాస్క్ ఏంటంటే మనకి వంకాయలు వేయించడం ఒక టాస్క్ అయితే, వేయించేటప్పుడు విరగకుండా మంచిగా వేయించుకోవడం, ఫ్లిప్ చేసుకోవడం కూడా ఒక టాస్క్ అనమాట. మెత్తగా ఉడకాలి, వంకాయ ఇరిగిపోకూడదు అనమాట. ఆ రకంగా చేసుకుంటేనే టేస్ట్తో పాటు లుక్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఫస్ట్ అయితే వంకాయలు వేసుకున్న తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్, చిటికెడు పసుపు వేసుకొని ఫ్లిప్ చేసుకుంటూ మెత్తగా ముక్క చితికిపోకుండా ఇందాక చెప్పినట్టు జాగ్రత్తగా మనకి మగ్గబెట్టుకోవాలన్నమాట. ఒకసారి అట్లా ఫ్లిప్ చేసుకొని మళ్ళీ ఒక సైడ్ మగ్గాక రెండో సైడ్ కూడా ఇట్లా పెట్టుకుని ఇదిగోండి ఈ రకంగా చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయిపోయాక నాకు చూడండి ముక్క నాకు మగ్గినట్టు అనిపించింది. ఇంకా దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే ఆయిల్లోకి ఫస్ట్ అయితే కరివేపాకు వేసుకుందాము. తర్వాత వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది అచ్చంగా వెల్లుల్లి పేస్ట్. ఈ కూరలోకి గ్రేవీ ఇదే, ఇంకేం అవసరం లేదు, ఎంతో టేస్ట్ని ఇస్తుంది అనమాట. వెల్లుల్లిని బాగా చాలా అంటే చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. వేయించుకునే దాంట్లో కూడా టేస్ట్ పెరుగుతుందండి. కొంచెం మాడిపోయిందనుకోండి అసలు మనకి చేదొచ్చేస్తుంది. చాలా సిమ్లో పెట్టుకొని వెల్లుల్లి అడుగంటకుండా వేయించుకోవాలి. పూర్తిగా కుక్ అవ్వక్కర్లేదండి. వెల్లుల్లి 50% ఉడికితే మనకి ఇప్పుడు తర్వాత ఏంటి అంటే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకొని తర్వాత పూర్తిగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక 50% ఉడికిపోయింది కదా, ఇదిగోండి ఈ 50% ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి ఫస్ట్ అయితే బాగా దీంట్లోకి ధనియాల పొడి వేసుకుందాము.
తర్వాత కొంచెం ఉప్పు ఇందాక కొంచెం వంకాయలోకి చల్లుకున్నాం కాబట్టి టేస్ట్‌కి తగ్గట్టు వేసుకోండి. తర్వాత కారం అండ్ తర్వాత కొంచెం గరం మసాలా అండి. ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకుందాము ఫస్ట్. ఇదిగోండి ఈ రకంగా. అస్సలు చేసేదానికి ఎంత సింపుల్‌గా ఉందో తినేటప్పుడు అంత టేస్ట్ అనమాట. సూపర్‌గా అంటే సూపర్‌గా ఉంది. ఇదిగోండి ఇలా గ్రేవీలోకి మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత ఒక్క ఒక్క టీ గ్లాస్‌తో వాటర్ పోసుకుందాం మనం ఇప్పుడు. సరిపోతాయండి. ఈ వాటర్ ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇప్పుడు ఈ గ్రేవీకి, వాటర్‌కి మొత్తం కలిసిపోయేటట్టు ఒకసారి కలుపుకున్న తర్వాత అయితే ఇదిగోండి ఈ రకంగా. ఇప్పుడు ఈ స్టేజ్‌లో మనకి సాల్ట్, మనం వేసిన ఇంగ్రీడియెంట్స్ అన్నీ సరిపోయాయా లేదా అని చూసుకుందాము. నాకైతే పర్ఫెక్ట్‌గా సరిపోయింది. అందుకని లిడ్ అంటే మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు బాగా ఉడకనిద్దామండి. ఒక 10 నిమిషాల తర్వాత చూడండి బాగా మనకి మనం వేసిన ఆయిల్ బయట పైకి తెరిలిందనమాట. ఇంకిప్పుడు పర్ఫెక్ట్‌గా అనమాట. ఇప్పుడు మళ్ళా ఒక 2 నిమిషాలు కలుపుకొని ఇదిగోండి ఈ రకంగా వచ్చిన తర్వాత ఇందాకైతే మనం నూనెలో వేయించుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా విరిగిపోకుండా ఈ రకంగా అయితే పెట్టేసుకుందాము. చూడండి. ఈ రకంగా. అసలు ఎంత బావుందంటే అన్నంలోకి చాలా అంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనమాట. కొంచెం డిఫరెంట్‌గా టేస్ట్ చాలా బావుంది. ఈ రకంగా మొత్తం పెట్టుకొని ఒక్క 5 నిమిషాలు మూత పెట్టేసుకొని వదిలేద్దామండి. ఒక్క 5 నిమిషాలు తర్వాత అయితే చూడండి ఎలా ఉందో కర్రీ. సూపర్ అనమాట. మన గ్రేవీ చేసుకున్న గ్రేవీ వంకాయలోకెళ్ళి సూపర్‌గా ఉంటది. మళ్ళీ ఒకసారి వంకాయల్ని ఇట్లా ఫ్లిప్ చేసేసుకుందాము. ఎందుకంటే అటుపక్క కూడా మొత్తం గ్రేవీ వంకాయల్లోకెళ్తది. చాలా అంటే చాలా బావుందనమాట. వంకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. గ్రేవీ టేస్ట్ ఉంటే కదండీ చాలా ఇష్టంగా తినేది. ఇదిగోండి ఈ రకంగా తిప్పేసుకున్నారనమాట. ఇదిగో ఇంత. ఈ రకంగా వేసుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేసామనుకోండి పర్ఫెక్ట్‌గా కుక్ అవుతుంది. ఇంక ఇప్పుడు మనం పైనుంచి కొత్తిమీర కొంచెం వేసుకుంటే అంతే అండి. మహారాష్ట్ర స్టైల్లో నేను చేసిన గుత్తి వంకాయ కర్రీ రెడీ. ఎలా ఉందో ఒక్కసారి ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.